Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
Nimmalapalli గ్రామంలో సందనవేని రజిత పేరు మీద భర్త కుమారు, మరి కొడుకు బిడ్డ, కొడుకు శ్రీకృతు, బిడ్డ అద్విత, వీళ్ళందరూ కలిసి అటువంటి ఆ రజిత పేరు మీద ఒక పాట పాడమని కోరడం జరిగింది. మరి పాపం తన భర్త కుమారు చిన్న పిల్లల వాళ్ళను వదిలిపెట్టి మరి ఆ హఠాత్తుగా మరణం అయిపోయింది ఆ రజిత. ఆ చనిపోయినటువంటి ఆ రజితకు సర్గలోకం లోపల చక్కగా నిద్రబట్టి తన భర్తకు, కొడుకు, ఆ బిడ్డకు కళ్ళల్లో నీడల్లో కనబడిపోనీయో అయ్యా. నా భార్య రజిత ఎక్కడెళ్ళిపోతువే బామా, ఏ తోవనస్తవు నీవో. అందుకే అంటారు, గా గుడిలోన దేవుడు ఉంటేనే గుడి శృంగారము, బడిలోన పిల్లలుంటేనే బడి శృంగారము, ఇంట్లో ఇతరాలు ఒకరుంటేనే ఇల్లు శృంగారం. భర్తతోని భార్యకు సుఖము, భార్యతోని భర్తకు సుఖము. భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ, భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ అన్నరాట. నా భర్త కుమారు నేను వెళ్ళిపోతన్నా, నా భుజం మీద కాబట్టి నీ భుజం మీద పెట్టిపోతన్నా, నా పేగు నీ విడకేసిపోతన్నా, మన కొడుకు బయలం మన బిడ్డ బయలమయ్యా. అందరిని వాసి అడవి ఇల్లు కట్టినా నా భర్త కుమారు ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిలో వస్తావే నా భార్య రజిత, మాకెట్ల కల్లా పడతావో ఓ బామా రజిత. నువ్వు లేని మన ఇల్లు ఇల్లు చిన్న పోయేనా, వాడా చిన్న పోయేనా ఓ బామా రజిత, ఏ తోవాన వస్తావో భార్య రజిత. నా భర్త కుమారు
నేనెళ్ళే పోతున్నా
అందరినీ వాసిన నేనెళ్ళిపోతున్నా,
నా భర్త కుమారు,
నేనున్నా నాతోనే
నా భర్త కుమారు,
మన కొడుకు బైలాము,
నా భర్త కుమారు,
మన బిడ్డ బైలాము,
నా భర్త కుమారు.
సేళ్ళల్లా చిలకల్లా నాకిల్లు కట్టిండ్రు, నేను కావాలన్నారే ఓ నాదా కుమారు, నా బాకీ తీరింది ఓ నాదా కుమారు.
ఏడేడు దారులలో ఏడు దారులలో ఏ దారే వస్తావే ఓ బామా రాజితమ్మ, ఎట్లగల్లా పడతావే ఓ బామా రాజిత.
ఓ వెలిగే వెన్నెలమ్మ, చల్లని జాబిలమ్మ, తెల్లని మల్లెలమ్మ, విరపూసిన జాజి బొమ్మ, నా భార్యను మీరన్నా చూసిందా? మా ఇల్లని మీ ఇంటికి వచ్చేసిందా? మేమనుకొని మీ ఒడిలో నిద్రపోయిందా?
ఓ వెలిగే వెన్నెలమ్మ, చల్లని జాబిలమ్మ, తెల్లని మల్లెలమ్మ, ఇక పూసిన జాజి బొమ్మ, భార్యను మీరమ్మ చూసిందా? మేమనుకుని మీ ఇంటికి వచ్చేసిందా, మేమనుకుని మీ ఇంటికి వచ్చేసిందా.
ఓ బాగు వంక మీద బాయికాడి పంట పొలమా, తెల్లవారుల కూసే కోడి పాలు పీకేలేగా దూడ, మా అమ్మను మీరన్నా చూసిందా? మా ఇంటికి రానని మీతో చెప్పిందా? మేమనుకొని మీ ఒడిలో నిద్రపోయిందా?
బాబాకు అంతా
పైకాడి పంట పొలమా, తెల్లవారుల కూసే కోడి పాలు పీకేలేగా దూడ, మాయమ్మను మీరన్నా చూసిందా?
మా ఇంటికి రానని మీతో చెప్పిందా, మా ఇంటికి రానని మీతో చెప్పిందా.
నా కొడక శ్రీ కుతు, నేనెళ్ళిపోతన్న కొడక, నువ్వు పుట్టినాడు సంబరపడ్డ సంతోషపడ్డా. ఓ నాన్న కుమారు, మన కొడుకు మన బిడ్డ పెరిగి పెద్దోళ్ళు అయినాక నా కొడుకున్న ఫోటో కరడి ఖర్చు అమ్మ ఏదంటే లేదా అని చెప్పయ్యా, ఇక రాడా అని నువ్వు చెప్పు. చనిపోయిన ఆ భార్యకు స్వర్గలోకం లోపల చక్కగా నిద్రపట్టి ఆ కొడుకు ఆ బిడ్డకు ఆత్మగల్ల భర్తకు కలల్ల నీడల్ల కనబడిపోనీయో అయ్యా. అన్నవా ఓ బాబా నన్ను ఒక్కరిని ఉండానైతే ఒంటరిగా బతకానైతే నన్నే గది వేసి పోతివా.
శరణు వరగల్లు కోట శివశంభ.
బామ ఒక్కనాడు లొల్లి తెలవదు, ఒక్కనాడు చౌడము తెలవదే బాబు. ఓ బామా, నువ్వు అన్నం పెట్టినప్పుడు తల్లోల చూసుకున్నా, బట్టలు విండినప్పుడు తోడ పుట్టిన చెల్లోల చూసుకున్నా, పాపాన గడిసేపు నిన్ను భార్య లెక్క చూసుకున్ననే బాబు. ఓ బామా, ఇద్దరాము చూసేటి అనిలు టద్దాముల ఒక్కరిని చూడు అన్నవా ఓ బాబా నన్ను. ఒక్కరిని చూడానైతే ఒంటరిగా బతకానైతే నన్నే గతి వేసి పోతివా.
శరణు వరగల్లు కోట శివశంభుని గుల్లాకాల మందలిసి మాట చెప్పినవు ఆనాడు నీవు. ఇడియాలి ఈడురానా ఇంత చిన్న వయసులో ఇడుగాడు వాసి పోతువా.
ఇవల్ల చూసినవా ఈ చందనవేన వారి ఇళ్ళల్లా చక్కని గా భర్త కుమారి గా ఇద్దరు పిల్లలు కొడుకు బిడ్డటు నన్నేడు అన్నవా బాబా. ఇద్దరాము చూసేటి అనిలు టద్దాముల ఒక్కరిని చూడు అన్నవా ఓ బాబా నన్ను. ఒక్కరిని చూడానైతే ఒంటరిగా బతకానైతే నన్నే గతి వేసి పోతివా.
శరణు వరగల్లు కోట శివశంభుని గుల్లాకాల మందలిసి మాట చెప్పినవు ఆనాడు నీవు.
ఓ బాబా నన్ను.
ఇడియాలి ఈడులోనా ఇంత చిన్న వయసులోనా ఇడుగాడు వాసి పోతువా.
నా భార్య నువ్వు ఎక్కడెళ్ళిపోతువని ఆ భార్య పోటు కాడికచ్చిండు, కరగంటే బుట్టడు కంట తాడు పెట్టిండు. ఇక నాది కాదు పేరు నా పిల్లలది రావాలే అల్ల రజిత.
మరి అదే విధంగా ఎందరో కన్నబడుతున్నారు గాని కన్నబిడ్డ చందనమైన రజిత లేదని కన్న తల్లి స్వరూప, కన్న తండ్రి మల్లయ్య, అదే విధంగా చెల్లె స్వప్న, మరిది అనిలు, చెల్లె శిరీష, వీళ్ళందరూ కలిసి ఆత్మగల్ల అటువంటి ఆ రజిత పేరు విన 500 రూపాయలు దానం చేసిండు. బిడ్డ రజితవ్వ, నువ్వు ఎక్కడెళ్ళిపోతివి బిడ్డ? ఈడుగాని ఈడుల్ల ఈడు వాసిపోతివా, జోడుగాని జోడుల్ల జోడు వాసిపోతివా? కన్నోళ్ళ ముందడ కడుపులో పుట్టినోళ్ళు దూరం అయితే కన్నోళ్లకు కాట్లవడరాక దుఃఖమేన బిడ్డ. నా బిడ్డ రజితవ్వను ఏతో వనస్తవే బిడ్డో. ఓ బిడ్డ రజిత, ఆట బొమ్మల వచ్చి ఆట బొమ్మల పోతివా, నీ ప్రాణం పోంగా నీ కొడుకేమి చెప్పిపోతివి, నీ బిడ్డ అన్వితకేమి చెప్పిపోతివే బిడ్డ. ఓ అవ్వా స్వరూపవ్వా, నేనెళ్ళిపోతన్ననవ్వా, ఓ నాయనా మల్లన్నా, నా బాకి తీరింది. ఓ అవ్వా స్వరూప, నా బిడ్డలు బతకాలనంటివి. ఓ పూట తిని ఓ పూట పడుకొని కాయ కష్టం చేసి అవ్వో మమ్మల్ని దాదుకున్నవే స్వరూపవ్వా, మమ్మల్ని పెంచుకున్నవే. ఆ దేవుడు పాడువాడా, నాకు నడవంతరం రాతలు రాసిండే అవ్వా. నేనెళ్ళిపోతన్నా, నేనున్న నాటోలే మీ మనవరాలు పైలమే అవ్వా. నన్ను చూసుకున్నట్టు మీ మనవరాలను చూసుకో, నన్ను అరుసుకున్నట్టు మీ మనవన్ని అరుసుకోవే అవ్వా. నా చెల్లె సప్నవ్వా, ఓ చెల్లె శిరీష, నేనెళ్ళిపోతన్నా చెల్లన్లు. తోడ పుట్టిన తోడు తోడు వాసిపోతన్నా చెల్లె సప్న, మా అక్క లేదా అని నాతో వదుడకే. పండుగుల్ల పండుగ, సద్దుల బ్రతకమ్మ పండుగ నాడు ముగ్గురక్క ఎల్లల్ల మనం ఆడుకునేది పాడుకునేది. మళ్ళా బతుకమ్మ పండుగ అత్తే ఇవాళ మా అక్క బతుకుంటే మా ఇంటికి వచ్చి మా అందరితోని మా అక్క ఆడుకును పాడుకును నాని నాతో వదులుతావా చెల్లె సప్న.